అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనకు రాబోయే డిఎస్సిలో ముఖ్యమైన ప్రశ్నలకు సంబంధించి వాటి యొక్క జవాబులు, స్త్రీవాద రచయితల రచనలు చాలా చాలా ఇంపార్టెంట్ అనేటి, ముఖ్యమైనటి. అందులో విమల, ఈ విమల అనే స్త్రీవాద రచయిత వంటిన్లు అని రాయడం అనేది జరిగినది. పాటిబండ్ల రజని అబార్షన్ స్టేట్మెంట్ అని తీసుకోవడం అనేది జరిగినది. తర్వాత బి పద్మావతి, ఈ స్త్రీవాద రచయిత గుక్కబట్టిన బాల్యం, అలాగే కొండెపూడి నిర్మల లేబర్ రూమ్, జయప్రభ, ఇది జూనియర్ జైల్లో రెండు వేల ఐదులో అడిగిన ప్రశ్న, పైటను తగలేయాలి. అలాగే ఆరు సావిత్రి బందిపోట్లు, ఓల్గా, ఇది కూడా రెండు వేల ఎనిమిది జైల్లో ప్రశ్న అడగడం జరిగింది. ఆకాశంలో సగం, మానవి, స్వేచ్ఛ, అలాగే భిన్న సందర్భాలు ఈ ఓల్గా రాసిన స్త్రీవాద రచయితలు. తర్వాత రంగనాయకమ్మ జానకి విముక్తి రాశారు. అలాగే శ్రీవాద స్త్రీవాద కవిత సంకలనం నీలి మేఘాలు అనే స్త్రీవాద స్త్రీవాదం గురించి అస్మిత వారి ప్రచురణలో జరిగింది. అలాగే త్రిపురనేని శ్రీనివాస్ గురు చూసి పాడే పాట. తర్వాత తుర్లపాటి రాజేశ్వరి తాళి కట్టిన మృగం, ఇది జైలు రెండు వేల మూడులో అడగడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, స్త్రీవాద రచయితల రచనలు చాలా ముఖ్యమైనవి ఇవి.